ఆంధ్రప్రదేశ్లోని పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలంలోని ఏలేరు ముంపు ప్రాంతాల్లో ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటించారు. వరద బాధితులతో మాట్లాడి అండగా ఉంటామని భరోసానిచ్చారు. సహాయక చర్యల గురించి కాకినాడ కలెక్టర్ షాన్ మోహన్ అధికారులను అడిగి తెలుసుకున్నారు. పవన్ వెంట పిఠాపురం మాజీ ఎమ్మెల్యే, టీడీపీ నేత వర్మ, నాయకులు ఉన్నారు. వరద బాధితులను ప్రభుత్వం ఆదుకుంటుందని పవన్ కళ్యాణ్ హామీ ఇచ్చారు. రాష్ట్రంలో విపత్తులు వచ్చినప్పుడు సహాయ సహకారాలు అందించేందుకు దాతలు ముందుకు రావడం అభినందనీయమన్నారు. వరద బాధితులకు అధికారులు ఎప్పటికప్పుడు సలహాలు, సూచనలు ఇవ్వాలని సూచించారు.
అది ఒక ముప్పై మూడు లక్షలు కాక అది నేను చెప్పేది వాళ్ళు అమ్మింది కాదు, బేసిక్ ఉన్న ప్రైజ్ ముప్పై లక్షలు ఉంటే దీన్ని అత్యధికంగా దాదాపు అరవై లక్షల రూపాయలకి అమ్మి అరవై లక్షల పైచిలుకు అరవై నాలుగు లక్షలు కనుక్కోండి, ఇంకా సరిగ్గా చెప్పాలంటే అరవై నాలుగు లక్షల మీద దాదాపు ముప్పై రెండు ఎకరాలు మన జగనన్న కాలనీ అని చెప్పి పెట్టారు ఇక్కడ. ఇది ఆల్రెడీ ముంపు ప్రాంతాలు ఇవన్నీ. ఈ ముంపు ప్రాంతాలు ఎవరి కొనని చోట్ల పెట్టారు. కనీసం వాళ్ళ లోపల కంప్లైంట్ ఏముంది అంటే కనీసం వాటర్ డ్రైనేజ్ పైపులు లేవు, బయటికి వెళ్ళే పరిస్థితులు లేవు ఇక్కడ. ఇది మనం మీకు చెప్పినట్టుగా లేదంటే స్థలాలు ఇచ్చేయడాలు, ఆక్రమణలో గురై ఇదంతా పరిస్థితి. అలాగే దీనికి సంబంధించి పొలాల గట్ల మీద దాదాపు ఇదో మరి ఎవరు చెప్తా ఉన్నారు నాకు రెండు లారీల వెళ్ళే ఏరియా రోడ్డు ఇది ఎన్క్రోచ్మెంట్ జరిగి దాదాపు మొక్కలు వేసేసారు. అది కూడా కొంచెం క్లియర్ చేసి ఇబ్బంది ఉండదు అనేది చెప్తా ఉన్నారు. మేజర్ ఏంటంటే ఇక్కడ ఒక కల్వర్ట్ కావాలి, బ్రిడ్జ్ కావాలి. ఆ బ్రిడ్జ్ ఒకటి వేస్తానని చెప్పి మాట ఇచ్చాను. ఈ వరదలు తగ్గగానే దీన్ని వార్ ఫుటింగ్లో చేయించాలని చెప్పి కలెక్టర్ షణ్మోహన్ గారు కూడా మాట్లాడుకుంటా ఉన్నాం. ఇదే ఇదేంటంటే ఇది మనం ముందున్న ఇదేంటంటే ఇప్పుడు ఎవరు చేశారు, ఏం చేశారు, ఇది అది మేము పొలిటికల్గా అది మేము మాట్లాడుకుని మీకు తెలియజేస్తాను. కానీ ప్రస్తుతం ఇక్కడికి వచ్చింది ఎంత ప్రిపరేషన్ ఉంది. ఇన్ఫ్యాక్ట్ వరదలు మనకి ముంపు గురైతే ఇప్పుడు దాకా పొలాల వరకే ముంపు ముంపు గురైనవి. అలా కాకుండా కాలనీల్లోకి ఇళ్లల్లోకి వస్తే ఎంత రెడీనెస్ ఉందని యంత్రాంగాన్ని ఒకసారి పరిశీలించడానికి వచ్చాను, సమస్యలు తెలుసుకోవడానికి వచ్చాం. ఇవన్నీ ఒకసారి వరద ముంపు తగ్గగానే ఒకసారి వీటికి సమస్యలు పరిష్కార దిశగా, వీటికి శాశ్వత పరిష్కారాల దిశగా అడుగులేస్తాం.
సార్, ఇప్పుడు ఏలేరు అనేది వరదాయిని మెట్ట ప్రాంతానికి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఇవాళ దుఃఖదాయనిగా మారింది. మొత్తం మునిగిపోతున్న పరిస్థితి. గత ఐదేళ్లలో కనీసం పూడికి కానీ ఏ పని చేసిన పరిస్థితి. ఇప్పుడు మీరు దాని ఆధునికీకరణ కూడా మీరు కూడా మాట్లాడారు.
అంటే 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 అసలు నేను అనేది ముందు ఆధునీకరణ అనేది ముందు పక్కన పెట్టండి. గత ఐదు సంవత్సరాల కాలంలో వీళ్ళు కాలువలు పుడికలు తీల ఇమేజిన్ బ్లేమ్ చేసేయటం ఈజీ. వీళ్ళ అంటే ఇదంతా మాకు ఇప్పుడు ఎందుకు ఎందుకంటే ఇప్పుడు రెటారిక్గా కానీ లేదా వైసీపీని తిట్టడానికి వేదికగా చేసుకోలేదు. దీని గురించి ప్రత్యేకించి వాళ్ళు అన్న ప్రతి మాటకి, వాళ్ళు చేసిన ప్రతి పనికి సాక్ష్యాధారాలతో సహా వాళ్ళు ఏం చేశారు, వాళ్ళు ఏ స్థాయిలో పెట్టారు అనేది మీకు చాలా కూలంకషంగా మీకు వివరిస్తాను.